అని చెప్పాలి. చెప్పు. చెప్పాలి కదా మరి, నువ్వు తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పకపోతే ఎట్లా?
నేను తప్పు చేసినాను, బీజేపీ కాదు క్షమాపణ
గట్టిగా చెప్పు. మామూలుగా ఆరోపణ చేసినప్పుడు గట్టి నోరు పెట్టుకొని చెప్తావు, ఇది చెప్పేటప్పుడు ఏమో చిన్నగా చెప్తా. చెప్పు.
బీజేపీ నాయకులకి తప్పు మాట్లాడినాను, వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాను. రామకృష్ణానికి, సాయానికి, సాయప్పనికి. అంతే.
మంచి పద్ధతి కాదు. నీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ.
నిన్ను ఎప్పుడు బండి పట్టుకున్నాము?
ఆ బండి అయితే పట్టుకోలేదు. అదేమో సో వేరే వాళ్ళతో సొప్పు వల్ల చెప్పినాను. వాళ్ళు డబ్బులు అడిగిందైతే మనకి అడగలేరు మన
నిన్ను బీజేపీ వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారా?
డబ్బులు ఏమి ఎవరేం అడగలేదు.
నిజంగా చెప్పు, ఎవరు భయపెట్టి చెప్తున్నారు ఇప్పుడు ఏమన్నా?
ఎవరేం భయపెట్టలేదులే. అదేమో కొన్ని కారణాల వల్ల చెప్పాలని చెప్పినాము. వాళ్ళైతే డబ్బులు అడిగలేదు, మన బండి పట్టుకునేది లేదు.
మళ్ళీ ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధాలు చెప్పినావు?
ఏమో అట్లా చెప్పినా, అటు చెప్పించినారు వేరే వాళ్ళు.
నీది కాదు, నీది ట్రాక్టర్ ఉండేది, మేము పట్టుకుంది టిప్పర్ కదా.
టిప్పర్లలో.
టిప్పర్ వాళ్ళతో కానీ నీతో కానీ డబ్బులు తీసుకున్నామా?
అడగలేదు, అడగలేదు.
పోనీ ఆ రోజు రాత్రి మిమ్మల్ని కొట్టినామా?
కొట్టలేదులే.
అసలు నీకు సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి.
ఇప్పుడు డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకు మా మీద ఎంత అవమానాలు జరుగుతున్నాయి తెలుసా బయట? ఎంతమంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా.
ఏమో తెలక మాట్లాడినాను.
నువ్వే చెప్పినావా, ఎవరైనా చెప్పించినారా?
ఏమో నాన్న తెలక ఏమో మాట్లాడి నాకు బాగా ఒకప్ప నాకు మెంటల్ ఒకప్ప మనకు అంత ఐడియా లేదు. ఏమో చెప్తున్నా అయితే అప్పుడు మీడియాలో రావడం లేదు. మొన్నే ఫస్ట్ మరి తెలక ఏమో మాట్లాడినాను. కృష్ణ.
ఆ ఊరు?
ఈయన చిన్న పెండేకల్‌కి సంబంధించినటువంటి కృష్ణ. ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు. విను, విను. అరే, నువ్వు మా మీద బురద చల్లి ఇప్పుడు కాదులే సార్, పోనీలే సార్ అంటే, ఈయన ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు. ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు. నా పేరు ఏం పేరు చెప్పు. నా పేరు తెలియదు, ఆయన పేరు తెలుసా? ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు. ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు. డబ్బులు అడిగినామా అంటే, లేదు, లేదు, నాకు తెలియదు, నేను ఏదో మాట్లాడినాను, వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినావు. అంతేనా? అంతేనా? కాబట్టి ఆదోని ప్రజలందరూ గమనించాల, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు కానీ, లంచాలకు కానీ, ప్రలోభాలకు కానీ గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకని అనుకోకుండా కలిసినాడు, ఇదే ప్లాన్ ప్రకారం ఏమో అనుకోకుండా కలిసినాం కదా, ఏదో ఇసుక కనపడుతుందని కండువా వేసుకున్నాం, మాట్లాడుతా ఉన్నాము.
అనుకోకుండా కలిసినాడు, మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయన చెప్తా ఉన్నారు కదా. తప్పా కాదా నువ్వు చేసింది?
తప్పే, తప్పే సార్.
ఆ? ఇంకోసారి చేస్తావా అట్లా?
Same, same.
తప్పది. ఒక పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం, నువ్వేదో చేసుకొని తింటా ఉన్నావు, 100 200 నీకేదో మిగిలితే మిగలొచ్చు, కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఎట్లా? ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా. బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు, ట్రాక్టర్ వాళ్ళు, అయ్యో పాపం ట్రాక్టర్ వాళ్ళ దగ్గర ఆపుతున్నారంట. ఇదంతా తప్పుడు సంకేతాలు కదా, అవునా కదా? చేస్తావా ఇంకోసారి ఇట్లా?
నేను అసలు మీడియా మీదకే రావడం లేదు సార్ ఎప్పుడు. ఎప్పుడు మీడియా అంటే
మరి ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది?
ఏమో కొన్ని సరే, సరే.
బాబు, జల్దీ ఖాళీ చేయండి.
ఇది మంచి పద్ధతి కాదు అని
పోలీసులు చెప్పినాను చూడు, వస్తారు చూడు.
లేదు, లేదు.
బండి ఎత్తుకొని పోతాడు చెప్తాను. ఇంటి ముందర వేస్తారా? బుద్ధికుందే అనే.
లేదు, లేదు.
ఇల్లు మీదేనా?
ఇంటి ముందు తెచ్చేస్తారా ఎవరు? మా ఇంటి ముందర తీసుకుపోయేసుకో.
సర్లే సార్, పంపిస్తాను.
ఇట్లా జనాలను కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్, కరెక్ట్.
వాళ్ళని అడిగా వాళ్ళని అడగాలి కదా నువ్వు.
తెచ్చిస్తావా ఏమన్నా?
వాళ్ళని అడగకుండా వీళ్ళని
వితౌట్ ఇన్ఫర్మేషన్ వేసినాడు.
వితౌట్ ఇన్ఫర్మేషన్ పొద్దున వాకింగ్ పోయి వస్తున్నాను, చూస్తున్నాను.
కాదు, ఊరేమన్నా నీ ఇష్టమా? నీకు రాసిచ్చినారా? ఊరేమన్నా ఎక్కడ పడితే అక్కడ ఇసుకేయాలా, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా చేయాలా?
తెచ్చేసి ఏమి అది?
కాదు కదా. కరెక్ట్ అన్న. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా, లేకపోతే వీళ్ళు అట్లే రెచ్చిపోతూనే ఉంటారు. ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే. ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, తప్పుడు ఆరోపణలు చేయొద్దు, అర్థమైందా?
చేసుకుని చేసుకుని తినాలి అంతేగాని ఇట్లా పనులు చేయరండి.
ఇప్పటికైనా నిన్ను పోలీసులకు పట్టించవచ్చు, ఇప్పటికైనా నిన్ను లోపల వేయించవచ్చు, మళ్ళీ కేసు పెట్టించవచ్చు. ఆల్రెడీ నువ్వు పేదోడివి, 10,000 రూపాయలు ఏదో చలానా కట్టినాడు ఆల్రెడీ. చింపినావు ఎందుకు? మళ్ళీ మేము చింపినామని చెప్పేవా బాబు?
ఆల్రెడీ సిఐ చెప్పినాడు ఫోన్ చేసి వాళ్ళు.
అర్థమవుతుందా? ఇది ఎవరు చింపింది?
పొద్దునే చెప్పినా మేము.
చెప్పినారన్నా?
మేము చింపలేదా బాబు ఇది? ఇట్లాగా చలాన్ ఏదో కట్టుకున్నాడంట 10,000 రూపాయలు, ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయినాడు అని చెప్పినందుకు నీకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తా ఉన్నాం. అర్థమవుతుందా?